ఏపీలో సిద్ధం పేరుతో సీఎం జగన్, ప్రజాగళం పేరుతో చంద్రబాబు, వారాహి విజయయాత్ర పేరుతో పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సీఎం జగన్ అన్ని చోట్ల ఒంటరిగా ప్రచారం చేపట్టగా కూటమి నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కొన్ని చోట్ల ఉమ్మడిగా ప్రచారం నిర్వహించారు. మార్చి 16న పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఏప్రిల్ 18న తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించగా అదే నెల 25 వరకు నామినేషన్లు స్వీకరించారు. ఎల్లుండి ఉదయం 7 గంటలకు తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ ప్రారంభం కానుంది. మరోవైపు ఓటు వేసేందుకు పట్టణాలు, నగరాల్లో ఉన్న ప్రజలు పల్లెబాట పట్టారు. దీంతో ప్రయాణ ప్రాంగణాల్లో తీవ్ర రద్దీ నెలకొంది. ఇక ఏపీ ఎన్నికల ప్రచారానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు నుంచి సాయంత్రం 5 గంటల తర్వాత ఎన్నికల ప్రచారానికి తెరబడబోతోంది. దీంతో రాజకీయ పార్టీలు చివరి రోజు కావడంతో హోరాహోరీగా ప్రచారాలు భారీ ఎత్తున నిర్వహించబోతున్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 3 నియోజకవర్గాలలో ప్రదర్శన బహిరంగ సభలను నిర్వహించబోతున్నారు. చిలకలూరుపేటతో పాటుగా పిఠాపురంలో చివరి ఎన్నికల సభను నిర్వహించబోతున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కూడా పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ పోటీ దిగుతున్నటువంటి మహిళా అభ్యర్థి వంగా గీతకు మద్దతుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భారీ బహిరంగ సభను నిర్వహించబోతున్నారు. దీంతో పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు కూడా తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదే సమయంలో చంద్రబాబు కూడా నేటితో భారీ ఎత్తున ప్రచార సభకి నిర్వహించబోతున్నారు. చివరి రోజు కావడంతో అగ్రనేతలందరూ కూడా పెద్ద ఎత్తున నిర్వహించేటువంటి కార్యక్రమాలకు ప్లాన్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బీజేపీ అగ్రనేతలు అదేవిధంగా నాగబాబుతో కలిసి లోకేష్ కూడా చిత్తూరు జిల్లాలో ఈ రోజు సాయంత్రానికి ఎన్నికల ప్రచారాన్ని ముగించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ సాయంత్రం తర్వాత ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారాలు, మైకులు, ఇతర సభలు, ర్యాలీలు వంటి కార్యక్రమాలపైన ఈసీ పూర్తిగా ఆంక్షలు విధించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో రాజకీయ పార్టీలన్నీ కూడా ఇప్పుడు పోలింగ్ తేదీ 13వ తేదీన జరిగేటువంటి పోలింగ్ పైనే ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వరలక్ష్మి.
Right Harish, thank you.